వాక్యములో నుండి మనం ధ్యానించుకోబోతూ ఉన్నాం. అయితే ఇక్కడ ఎవరి కొరకు మాట్లాడుతూ ఉన్నారు అని అంటే పెద్దల కొరకు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన చిన్నైనా కావచ్చు, పెద్ద అయినా కావచ్చు, ఎవరైనా కావచ్చు. అయితే పెద్దలను మనము నిర్ణయించుకుంటాం. సంఘ పెద్దలైనా కావచ్చు, లేదంటే గృహ పెద్దలైనా కావచ్చు, లేక గ్రామ పెద్దలైనా కావచ్చు, అలాగే దేవుని యొక్క సంఘ పెద్దలైనా కావచ్చు. మనము కొంతమంది ప్రజలు ఏం చేస్తూ ఉంటారంటే పెద్దలను నియమించుకుంటూ ఉంటారు. అయితే పెద్దలను మనము నియమించుకున్న మనము పెద్దలు ఎలాగా పరిపాలించాలో మనకి దేవుడు చూపిస్తూ ఉన్నాడు. కళ్ళ కట్టినట్లుగా ఇక్కడ మనకి వారి యొక్క పరిపాలన ఎలాగుండాలి, ఏ విధంగా ఉండాలి అన్న విషయాలను ఈ రోజున మనము నేర్చుకోబోతూ ఉన్నాం. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటి తిమోతి రాసిన పత్రికలో ఐదవ అధ్యాయము పదిహేడవ వచనములో మనము చదువుకుంటే అక్కడ కొన్ని విషయాలు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి, మీరు కూడా మీ గ్రంథాలను తెరిచి చదివినట్లయితే ఇక్కడ ఆ విషయాలు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. baagugaa paalana చేయు పెద్దలను విశేషముగా వాక్యమందును ఉపదేశమందును ప్రయాసపడు వారిని రెట్టింపు సన్మానమునకు పాత్రులుగా ఎంచవలెను అని చెప్తూ ఉన్నాడు. ఒకటి వాక్యమందు, రెండోది ఆ ఉపదేశమందు, మూడోది ప్రయాసపడి, అనగా ఆ వాళ్ళు వాక్యమందు ప్రయాసపడాలి, రెండోది ఉపదేశమందు ప్రయాసపడాలి. ఈ విధంగా వాళ్ళు ప్రయాసపడితే వాళ్ళకి ఏం జరుగుతుంది అని అంటే ఆ సన్మానమునకు వాళ్ళు పాత్రులు అని చెప్తూ ఉన్నారు. చూడండి, ఒక ఉదాహరణగా మనం చెప్పుకుంటే మన గ్రామ పెద్దల్లోనే మనము కొంతమందిని చూసుకుంటేట్లయితే గ్రామ పెద్దల్లో కొంతమంది గ్రామ పెద్దలని నియమించుకుంటూ ఉంటారు. గ్రామానికి ఇద్దరనో ముగ్గురనో లేక నలుగురనో నియమించుకుంటూ ఉంటారు. వీరు ఈ యొక్క గ్రామ పెద్దలు ఈ గ్రామాన్ని ఆ వాళ్ళు ఏం చేయాలంటే పరిపాలన చేయాలి, అంటే పాలించాలి అన్నమాట. అయితే ఈ గ్రామములో నలుగురు పెద్దలని మనం నియమించుకున్నప్పుడు ఈ నలుగురు పెద్దలు కూడా ఏమై ఉండాలి అని అంటే పరిపాలన చేసేవారిలా ఉండాలి.